Hi viewers, జనరల్గా నేను ఏదైనా ఒక న్యూస్ ఇచ్చి దాని కంక్లూజన్ అని చెప్పేసి కొంతమందికి అర్థమై అర్థం కాకుండా ఉండిద్దేమని కరెక్ట్గా క్లియర్గా చెప్తూ ఉంటాం. ఇప్పుడు ఈ వీడియో సంబంధించి ఏది క్లియర్గా చెప్పాలో నాకు అర్థం కావట్లా. సో ఉన్న విషయం చెప్తా, భయపడకుండా జస్ట్ జాగ్రత్తగా అయితే ఉండండి. సింగపూర్లో గడిచినటువంటి వారం రోజుల వ్యవధిలో కరోనా కేసుల సంఖ్య ఏకంగా 25,000 దాటేసింది. కొత్త వేరియంట్ ఏదైతే ఉందో KA.1, KA.2 ఏవైతే ఉన్నాయో అవి KA point, PK point some అవి. సో వేరియంట్ పేర్లు మనకు అనవసరం. థింగ్ is corona కేసులు మరలా పెరుగుతున్నాయి. మన దగ్గరేమో కోవిషీల్డ్ తీసుకున్న వారికి తీసుకున్నటువంటి కొద్ది రోజుల్లో లక్షలో ఒకరికి 10 లక్షల 4 నుంచి 7 మంది సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి అని మనం మాట్లాడుకున్నాం. ఆస్ట్రాజెనెకా కంపెనీ ఒప్పుకుంది. కోవిషీల్డ్ వాళ్ళు మేము ప్రొడక్షన్ కూడా ఆపేస్తున్నాం అన్నారు. కోవాక్సిన్ మాది సురక్షితం, ఐసీఎంఆర్ వాళ్ళతో కలబడి మేము దీన్ని తయారు చేసాము వాళ్ళు చెప్తే, బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం వాళ్ళు లేదు కోవాక్సిన్ వాళ్ళు కూడా సైడ్ ఎఫెక్ట్లు అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. దీంతో ఒక వ్యాక్సిన్ అంటేనే ఓరి దేవుడా అన్న ఫీలింగ్ వచ్చింది. కానీ నేను చెప్పా, వ్యాక్సిన్ తీసుకోకపోతే లక్షల్లో చనిపోతారు, వ్యాక్సిన్ తీసుకుంటే లక్షలో ఒకళ్ళు అన్నట్టు చెప్పా. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటి, సింగపూర్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే మాస్కులు ధరించండి, ఫిజికల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయండి, హెల్త్ ఇష్యూస్ ఏమైనా కనుక ఉంటే ట్రీట్మెంట్ తీసుకోండి, మీరు ఒకవేళ కరోనా వ్యాక్సిన్ తీసుకోకపోతే తీసుకోండి అని అంటున్నారు వారు. Then అక్కడ సిచ్యువేషన్ నేను చెప్పా, సింగపూర్ నుంచి ప్రపంచ కూడా ట్రాన్స్పోర్ట్ అనేది ఉంటుంది, ట్రావెలింగ్ అనేది చేస్తూనే ఉంటారు, కొత్త వేరియంట్, సో దయచేసి జాగ్రత్తగా అయితే ఉండండి.